నమస్తే. 2026ని ప్రారంభించేటప్పుడు ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, 2026 is year of sun అని. సూర్య భగవానుడికి యొక్క నంబర్తో వచ్చేస్తోంది ఈ సన్. 2 + 2 + 6 10 అవుతోంది కాబట్టి 1 number will be very very prominent this particular year. అయితే సూర్య భగవానుడి యొక్క సంవత్సరంలో మనం అందరం కూడా విశేషమైన న్యూ ఇయర్ రిచువల్స్ ఏం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింపుల్గా చెప్పేస్తాను. మీ విషెస్ని పూర్తి చేసుకోవడానికి సూర్య భగవానుడి యొక్క ఈ స్టార్టింగ్ రోజు మీరందరూ ఏం చేయాలి అని అంటే, ఆ రోజు ఉదయాన్నే లేచి అఫ్కోర్స్ పార్టీలు ఇవన్నీ హ్యాపీ న్యూ ఇయర్లు విష్ చేసుకుని రాత్రి ఎప్పుడో 1 గంటకు పడుకుని పొద్దున్నే కనీసం 7ంటికి లేవడం అయిపోతుంది. బట్ ట్రై చేయండి అట్లీస్ట్ సన్ రైజ్ టైమింగ్స్లో at least half an hour plus minus అట్లా లేవడానికి ట్రై చేయండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. పొద్దున్నే లేవంగానే అందరూ కూడా ఒక చిన్న బెల్లం ముక్క సూర్య భగవానుడికి నివేదనగా అర్పించి ఆ బెల్లం ముక్క నోట్లో సేవించండి. మీ సంవత్సరం మొత్తం తీయగా ఉంటుంది. ఆ కేకులు బిస్కెట్లు అవన్నీ పక్కన పెట్టేద్దాం, అవన్నీ ఓకే మన టంగ్ని ప్లీజ్ చేసుకోవడానికి చేసేవి. కానీ బట్ భగవంతుడికి ప్రీతైన ఆ చిన్న బెల్లం ముక్కని స్వామివారికి నివేదించి ఆ బెల్లం ముక్కని నోట్లో వేసుకోండి. Point number 1. Point number 2, ఆ రోజు january 1 కూడా అవుతుంది కాబట్టి, anyway start of the month is always 1 కాబట్టి, అండ్ ఇది సూర్యభగవానుడి ఇయర్ కూడా కాబట్టి, ఐదర్ మధ్యాహ్నం 1 గంటకి కానివ్వండి, లేదా 1 గంటకి ఎవరైనా తీరని విషెస్ ఎవరైనా ఉంటే, చాలా డిజైర్స్ ఉండిపోయాయి మాకు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకుని గ్రీన్ కలర్ పెన్తో కానివ్వండి, ఆరెంజ్ కలర్ పెన్తో కానివ్వండి, మీ విష్ దాని మీద రాసి మీరు ఆ విష్ని చక్కగా మీరు మడత పెట్టేసేసి ఒక స్లిప్ రూపంలో మీ ఇంట్లో ఏదైనా ఒక పౌధ ప్లాంట్ ఉంటుంది కదా, ఆ ప్లాంట్లో నాటేసేసేయండి. ఆ విష్ని కనుక మీరు నాటేసినట్లయితే as the plant grows your wish will also be fulfilled. ఎవరైనా కోర్టు కేసులతో కనుక బాధపడుతూ కోర్టు కేసులతో సతమతం అవుతుంటే కనుక for you the time is 1:11 PM, మధ్యాహ్నం 1:11. ఆ టైంలో మీరు ఇలాగే వైట్ కలర్ పేపర్ మీద మీరు గ్రీన్ కలర్ పెన్తో, మీరు ఆరెంజ్ వాడాల్సిన పని లేదు, గ్రీన్ కలర్ పెన్తో అది ఆ కోర్టు కేసు విషయము మీరు గెలిచేశారు, మీరు ఏదైతే ఆశిస్తున్నారో రిజల్ట్గా మీరు ఏదైతే, కానీ ధర్మం మీ పక్షాన ఉంది అని నేను నమ్మి ఈ రెమెడీ చెప్తున్నాను. సో మనం అధర్మమైన విషయాల జోలికి మనం వెళ్ళం కాబట్టి మనం అధర్మ పక్షాన ఉంటే కనుక దయించి మనం చేయకూడదు. దయించి ఆలోచించండి, నేను చెప్పింది ఎంతవరకు నిజం అనేది ఒకసారి ఆలోచిస్తే మీకే దాంట్లో అంతర్గతాలు మీకు అర్థమవుతాయి. సో మీరు ఆ గ్రీన్ కలర్ పెన్తో కనుక అది రాసి మీరు అదే విధంగా మధ్యాహ్నం 1:11 మీరు కనుక పెరిగే మొక్క ఆ విషయంలో ఆ మట్టిలో కనుక మీరు నాటేసినట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. అండ్ పాజిటివ్గా ఆ కేసు మీకు సాల్వ్ అయిపోయిందనే విషయంలో మీరు ఆ రకంగా చేసుకోండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్.